హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రకాష్కి అలౌక్య గ్రూప్ వాళ్ళు ఒక ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ని ధాన్యలక్ష్మి లిఫ్ట్ చేస్తుంది. వారం రోజుల్లో మేము ఇచ్చిన ఆర్డర్ని పూర్తి చేయలేకపోవడంతో కోటి రూపాయలు పెనాల్టీ వేస్తామని ఇక అలౌక్య గ్రూప్ వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ప్రకాష్ వచ్చి, ధాన్యం ఏమైంది, ఎవరు ఫోన్ చేశారు నాకు అనగానే, చూడండి అలౌక్య గ్రూప్ వాళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళకి మీరు వారం రోజుల్లో ఆర్డర్ ఇవ్వలేదంట, అందుకే కోటి రూపాయలు పెనాల్టీ వేస్తామని చెప్పి ఫోన్ చేసి చెప్తున్నారు. రాజ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదంట అని అంటుంది ధాన్యలక్ష్మి. అవునా, సరే ఈ విషయాన్ని నేను అన్నయ్యకి మెల్లిగా చెప్తాలే, నువ్వు కంగారు పడి ఎవరి దగ్గర ఏమీ మాట్లాడద్దు అని అంటారు ప్రకాష్. ఏంటి నిజాలు కూడా మాట్లాడద్దా అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంతలో సుభాష్ వస్తారు. ప్రకాష్ ప్రకాష్ అలౌక్య గ్రూప్ వాళ్ళు డీల్ని క్యాన్సిల్ చేశారంట, ఎందుకు అనగానే, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాక అన్నీ నీకు కూర్చుని చెప్తాను, ఇప్పుడు నేను అనగానే, ఏమైంది ఇప్పుడు చెప్పచ్చు కదా, వాళ్ళు డీల్ని వెనక్కి తీసుకోవడం ఏంటి, వాళ్ళు పెనాల్టీ కూడా వేస్తారు కదా అని అంటారు సుభాష్. అవును బావగారు పెనాల్టీ వేస్తారు అనగానే, ధాన్యం ఆగు అని అంటారు. ఎందుకండి, ఎందుకు ఆగాలి, నిజం చెప్తే తప్పేముంది బావగారు, అలౌక్య గ్రూప్ వాళ్ళు డీల్ని వెనక్కి ఎందుకు తీసుకున్నారో తెలుసా, వాళ్ళ ఆర్డర్ని వారం రోజుల్లో మనం ఫినిష్ చేయలేదంట, అందుకే కోటి రూపాయలు పెనాల్టీ వేశారు అని అంటుంది ధాన్యలక్ష్మి. హాల్లో ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య ధాన్యలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కిందికి వస్తూ ఆ మాటని వింటారు. అవును, అలౌక్య గ్రూప్ వాళ్ళు డీల్ ఇచ్చారు, నేను పెళ్లి రోజు అయినప్పటి నుండి ఈ రోజు దాకా కనీసం వాటి గురించి ఆలోచించకుండా నేను ఇదే ధ్యాసలో ఉన్నాను. ఇప్పుడు ఈ విషయం అందరికీ తెలిసింది. అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు. పిన్నికి ఇదే అవకాశం అని దొరికి అందరి ముందు ఇక నన్ను తిట్టడమే కాదు, అమ్మ బాధపడేటట్టు చేస్తుంది. పిన్నికి నేనంటే ఎంతో ఇష్టం, కానీ తన కొడుక్కి అన్యాయం జరుగుతుందని ఆవేదన పడుతూ ఏవేవో నిర్ణయాలు తీసుకుంటుంది అని అనుకుంటారు రాజ్. ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు వల్ల కోటి రూపాయలు పెనాల్టీ పడ్డమేంటి అని అంటుంది. అవునక్క, రాజ్ బాబుని తీసుకుని వస్తే కావ్య మనందరం ఇక ఏమీ అవనట్టు మామూలుగానే ఉండిపోతున్నాం. కావ్య అయితే సవితి కొడుకు అయినా సరే చక్కగా స్నానం చేయించి రాజ్ తప్పుని సరిదిద్దేస్తుంది. కానీ నా భర్త ఇన్సూరెన్స్ యాభై లక్షలు ఇక తగలబడిపోయాని బావగారు ఆయన పైన పెద్ద పెద్ద కేకలు వేశారు. ఇప్పుడు కన్న కొడుకు కోటి రూపాయలు నష్టం తెచ్చారు. అలాంటప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు అని అంటుంది ధాన్యలక్ష్మి.
చిన్నత్తయ్య, ఇప్పుడు ఏమీ జరిగిపోలేదు. ఆఫీస్కి నేను కూడా వెళ్తున్నాను కాబట్టి అసలు నిజం తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు. కళావతి అనగానే మీరు కొంచెంసేపు నేను చెప్పిన దాకా సైలెంట్గా ఉంటారా అని అంటుంది. ఏంటి అని అంటారు ఇక అపర్ణాదేవి. అత్తయ్య, అలౌక్య గ్రూప్ వాళ్ళు వారం రోజుల క్రితం ఒక డీల్ని ఒప్పందం చేసుకున్నారు. వారం రోజుల్లో పూర్తి చేయాల్సిన డీల్ని మేము కూడా ఒప్పుకున్నాం. కానీ వాళ్ళు మాత్రం పేపర్లపై సంతకాలు అన్నీ చేశాక మూడు రోజుల్లో డీల్ ఓకే చేసి అలాగే అప్పుడు చెప్పిన రేటు కంట తక్కువగా ఇవ్వమని అడిగారు. ఇక మేము మాత్రం అలా ఓకే కాదు, వారం రోజుల్లో మీకు ఆ డీల్ని ఓకే చేసి అనుకున్న ప్రైజ్కే ఓకే చేస్తాం కానీ మూడు రోజుల్లో చేసి తక్కువ ధరకి ఇవ్వమని చెప్పేసరికి వాళ్ళకి కోపం వచ్చి ఇక కావాలని ఫస్ట్ డీలు జరిగిన పేపర్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయని ఇదిగో కోటి రూపాయలు పెనాల్టీ వేస్తామని బెదిరిస్తున్నారు అని అంటుంది కావ్య. అలా బెదిరించే వాళ్ళైతే ఇప్పుడు ఫోన్ చేసి ఎందుకు చెప్తారు? కోటి రూపాయలు నష్టమే కదా, ఇప్పుడు ఆ పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఎలాగైనా నష్టమే కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. అవును చిన్నత్తయ్య, నష్టమే, వాళ్ళకే తెలివితేటలు ఉన్నాయి అనుకుంటే ఎలా చెప్పు? వాళ్ళు ఫస్టు అగ్రిమెంట్ పైన సంతకం చేసిన పేపర్లు మా దగ్గర ఉన్నాయి, అవి తీసుకొని కోర్టుకు వెళ్తే కోటి రూపాయలు కాదు పది కోట్లకి దావా వేసినా వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కట్టమనే చెప్తారు అని అంటుంది. ఒక్కసారిగా రాజ్ అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఉలిక్కి పడతారు. అవును, ఇదంతా నాకు తెలియకుండానే కళావతి మేనేజ్ చేసిందన్నమాట అని అనుకుంటారు మనసులో రాజ్. అందుకే చిన్నత్తయ్య నిజ నిజాలు తెలుసుకుని ఏదైనా మాట్లాడమన్నారు. ఆయన తప్పేమీ చేయలేదు, వాళ్ళు తప్పుగా నడుచుకుంటే వాళ్ళకి మేము ఆర్డర్ ప్రకారం జ్యువెలరీ ఇవ్వలేదు అంతే. ఇప్పుడు కోటి రూపాయలు వాళ్ళు పెనాల్టీ వేసినా పది కోట్లు పెనాల్టీ వేయగల సత్తా మాకు కూడా ఉంది, దుగ్గిరాల కుటుంబానికి కూడా ఉంది అని అంటుంది. అది అది నా కోడలంటే ధాన్యలక్ష్మి. ఎప్పుడెప్పుడు చిన్న చిన్న తప్పులు దొరుకుతాయా, నా కొడుకు మీద పడిపోదామా అని మీరు అనుకుంటున్నారు అనగానే, అక్క చిన్న చిన్న తప్పులు ఏమీ రాజ్ చేయలేదు, ఒక బాబునే ఇంటికి తీసుకొచ్చాడు, ఇప్పుడు ఆ బాబు గొడవలో పడి కంపెనీకి కూడా నష్టాలు తెస్తాడని ముందుగానే జాగ్రత్త పడుతున్నాం. చూడండి బావగారు, ఇది చిన్న విషయం మీకు మీకు అవ్వచ్చు, కానీ ఒక్కొక్కసారి ఈ చిన్న విషయాలే పెద్ద విషయాలుగా మారుతాయి అని చెప్తున్నాను అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. ఏంటి బాబుని కూడా తీసుకుని వెళ్తారా అనగానే అవును అని అంటారు. బాగుంది, ఇక్కడ కూడా ఒక్క పని చేయలేకపోతున్నారు, ఇక బాబుని తీసుకుని ఆఫీస్కి వెళ్తే అందరూ నవ్వుతారు.
అందుకే నేను వర్క్ అంతా పూర్తయ్యాక బాబు కావాల్సినన్ని సర్దుకొని ఒక గంట తర్వాత వస్తాను, మీరు వెళ్ళండి అని అంటుంది. సరే అని చెప్పి రాజ్ ఆఫీస్కి బయలుదేరుతారు. కావ్య తన పనులన్నీ పూర్తి చేసుకొని బాబుకు కూడా సిర్లేక్ అన్నీ కలుపుకొని ఇక పాలు డబ్బాలన్నీ చక్కగా ఒక నాలుగు ప్యాక్ చేసుకొని అన్నీ సర్దుకొని కిందికి వస్తూ ఉంటుంది. ఇంతలో స్వప్న తనకు ఎదురై, చెల్లి బాబుని కూడా ఆఫీస్కి తీసుకువెళ్తున్నావా, ఇటివ్వు నేను చూసుకుంటాలే ఈవినింగ్ దాకా అని అంటుంది. వద్దక్క, నువ్వు కూడా కడుపుతో ఉన్నావు కదా, రెస్ట్ తీసుకో అని అంటుంది. లేదే కావ్య, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరికి వారు యమునా తీర్లా ఉన్నారు, కానీ నేను మాత్రం ఈ బాబుని చూడగానే నా మనసుకి ఎందుకో నా కొడుకుగా అనిపించింది, నా కొడుకు అయితే బాగుండని అనిపించింది, ఇలాంటి బాబే నాకు పుడితే బాగుండనిపించింది అని అంటుంది. సరే అక్క, ఈ రోజు కాదు రేపటి నుండి బాబుని నీ దగ్గరే వదిలిపెడతాను, ఈరోజైతే ఆఫీస్కి తీసుకువెళ్తాను, తనకి కావాల్సినవన్నీ చక్కగా సర్దుకున్నాను, నువ్వు విజయవాడ నుండి వచ్చావు కదా, ఈరోజు రెస్ట్ తీసుకో అని అంటుంది కావ్య. సరే చెల్లి అనగానే తనకెందుకో వామిటింగ్స్ వచ్చినట్టు అనిపించి ఇక గబగబా వెళ్ళి ఇక వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక కళ్ళు తిరుగుతూ పడిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక స్వప్నకి అక్క అక్క అని పట్టుకుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ అందుకే ఊర్లు కడుపుతో ఉన్న వాళ్ళు వెళ్ళకూడదు అంటారు, ఇప్పుడు చూడు బయట ఫుడ్డు సరిగా పడక వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పి ఇక డాక్టర్ని రప్పించి ఇక స్వప్నకి కొంచెం ట్రీట్మెంట్ చేస్తారు. కడుపులో బిడ్డ బాగానే ఉంది అని చెప్పి డాక్టర్ చెకప్ చేసి తనకి రెస్ట్ తీసుకోమంటుంది. అక్క నువ్వు ఇక ఎక్కడికి వెళ్ళొద్దు, బాబు నీ దగ్గరే వదిలి వెళ్తాను రేపటి నుండి, ఈరోజు రెస్ట్ తీసుకో అని చెప్పి బాబుతో ఆఫీస్కి బయలుదేరుతుంది కావ్య. ఇక ఇందిరాదేవి, చూడు రుద్రాని, వేరే వాళ్ళని ఎలా టార్చర్ పెట్టాలి అని ఆలోచించకుండా నీ కోడలు కడుపుతో ఉన్నది అన్న సంగతి గుర్తు పెట్టుకొని తనకి ఏం కావాలో దగ్గరుండి టైంకి ఇవ్వు. రాహుల్, నువ్వు కూడా చిన్నపిల్లాడివి కాదు, నీ భార్య కడుపుతో ఉంటే తన ఇష్టాలు అలాగే తనకి నచ్చే విధంగా మాట్లాడడం, తనకి హ్యాపీగా ఉన్నట్టు చూసుకోవడం నీ బాధ్యత. అంతేగాని భార్య విజయవాడ వెళ్ళినా నేను అమ్మతో పాటు ఉండి ఇక్కడ ఎంజాయ్ చేస్తానంటే కుదరదు. ఇప్పుడు నీ భార్య కడుపుతో ఉంది అన్న సంగతి గుర్తుపెట్టుకో అని అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మ అని అంటారు రాహుల్. ఇక రాజ్ ఆఫీస్కి వస్తారు. ఇక శ్వేత, రాజ్ నేను విన్నది నిజమేనా అని అంటుంది. ఏమైంది శ్వేత అని అంటారు. నువ్వొక బాబుని తీసుకుని వచ్చావంట, ఆల్రెడీ నువ్వు ఆ బాబు కన్న తండ్రివని నాకు తెలిసింది అనగానే, నీకెలా తెలుసు శ్వేత అనగానే, ఊరుకో రాజ్, కావ్యకి ఇంత అన్యాయం చేశావు అంటే నేను చచ్చినా నమ్మను, ఏదో జరిగింది, ఏంటది అని అంటుంది శ్వేత. కరెక్ట్గా కావ్య బాబుని తీసుకుని లంచ్ తీసుకుని ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక శృతి బాబు దగ్గరికి వస్తుంది. మేడం బాబు ఎవరు, ఎంత ముద్దుగా ఉన్నాడు అనగానే, చూడు శృతి, ఈ బాబు మా బిడ్డే, అందుకే ఆఫీస్కి తీసుకువచ్చాను. ఈ బాబు విషయమై నువ్వు ఎవరితో ఏ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు అని అంటారు. సరే మేడం, రాజ్ సార్ ఎలాంటి వారో నాకు తెలుసు, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు. అలాంటప్పుడు ఈ బాబు గురించి నేనెందుకు వేరేగా అడుగుతాను అని చెప్పి అంటుంది శృతి. సరే శృతి, సార్ టిఫిన్ చేయకుండా వచ్చారు, టిఫిన్ చేయడానికి నేను అక్కడికి వెళ్తున్నాను, కొంచెంసేపు బాబుని చూస్తుంటావా అనగానే సరే మేడం అని చెప్పి అంటుంది ఇక కావ్య. శృతి. ఇక కావ్య ఆఫీస్ ఫైల్ని తీసుకుని ఇక రాజ్ క్యాబిన్లోకి రాబోతూ ఉండగా శ్వేత కనిపిస్తుంది. శ్వేతకు కూడా ఈ నిజం తెలిసి ఆయన్ని అడగడానికి వచ్చిందా? నిజంగా శ్వేతకైనా ఆయన నిజం చెప్తారా అని కావ్య కరెక్ట్గా గోరు దగ్గర డోరు దగ్గర దాక్కుని వింటూ ఉంటుంది. చెప్పు రాజ్, చెప్పు, నువ్వు తప్పు చేశావంటే నేను నమ్మను. ఎందుకంటే కాలేజీ డేస్లో నిన్ను నేను ఎంతగానో ప్రేమించాను. కానీ దుగ్గిరాల ఇంటి పరువు కోసం ప్రేమ గీమ అన్నీ పక్కన పెట్టేసి నన్ను ఫ్రెండులాగే చూస్తూ ఉన్నావు. ఇప్పుడు కావ్యని కూడా నువ్వు మీ ఇంటి పరువు కోసం ముసుగేసుకుని వచ్చిన తల వంచి తాళి కట్టావు. కావ్య అంటే నీకు ఇష్టమో లేదో తెలీదు, కానీ కావ్యని భార్యగా అంగీకరించకపోయినా మీ ఇంటి కోడలిగా ఇక్కడ ఒక మంచి జాబిచ్చి తనకు కూడా ఆఫీస్లో ఉన్నతి పదవి ఇచ్చావు. అలాంటి నువ్వు తప్పు చేశాను అంటే నేను నమ్మను. నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని అంటుంది శ్వేత. చెప్తాను, ఆ నిజం చెప్తాను. నిజమే, కావ్యకి నాకు అనుకోకుండా పెళ్ళయింది. కళావతి అంటే నాకు రాను రాను ఇష్టం పెరిగింది. కానీ ఆ ఇష్టాన్ని ఆమెకు కూడా నేను చెప్పలేదు. ఇక మా మ్యారేజ్ డే చెప్పాలని ఎంతగానో ఎదురు చూశాను. కరెక్ట్గా అప్పుడే నాకొక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఎవరిదో కాదు, రిపోర్టర్ స్వర్ణాది అనగానే, రిపోర్టరా అంటే టీవీ ఛానల్లో వర్క్ చేస్తారా అని అంటుంది. అవును, తను టీవీ ఛానల్లో న్యూస్ రిపోర్టర్గా వర్క్ చేస్తుంది. తనకి రాహుల్కి పరిచయం ఏర్పడింది. రాహుల్ విషయం నీకు తెలిసిందే కదా, తనకు ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవడమే కాదు, వాళ్ళని మోసం చేసి ఎవరికీ తెలియకుండా వాళ్ళని వదిలేస్తూ ఉంటారు. మేము తన తప్పుని తెలిసినా తనకి శిక్ష వేయలేకపోయాం. స్వప్న కూడా అలాగే తన వలలో చిక్కుకొని ఇక తను మాత్రం మొండిగా తనతో తాలిబొట్టు కట్టించుకుంది. పోనీలే, స్వప్నకి న్యాయం చేశాడని చెప్పి మారుతాడని అందరం వదిలేశాం. కానీ తను ఇంకో అమ్మాయిని కూడా మోసం చేసి వదిలేశాడని ఆ రోజే తెలిసింది. తను నిండు గర్భిణి.
పెళ్ళి కాకుండానే కడుపుతో ఉన్న ఎవరిని ఏ తల్లిదండ్రులు బంధువులు ఎవరు దగ్గరికి రానివ్వరు. అలాగే తన పరిస్థితి కూడా రిపో న్యూస్ రిపోర్టర్ పరిస్థితి కూడా అలాగే బంధువులు స్నేహితులు తల్లిదండ్రులు ఎవరూ తనకి దగ్గర చేరనివ్వలేదు. అలాగే రాహుల్ కూడా తన్ని మర్చిపోమని డబ్బుతో ఇక తన్ని వదిలించుకున్నాడు. ఆఖరికి తను న్యూస్ రిపోర్టర్ అయి కూడా ఉద్యోగం కూడా మానేయాల్సిన అవసరం ఏర్పడింది. అందుకే ఒక చిన్న బస్తీలో ఎవరికీ తెలియకుండా ఒక బస్తీలో తను ఒక్కతే కడుపుతో జీవనం కొనసాగించింది. ఇక తనకి పురిటి నొప్పులు వచ్చి బాబుని కూడా కానీ ఇక తన బాబు విషయమై చుట్టుపక్కల వారు కూడా తండ్రి లేకుండా తప్పు చేసిందని చెప్పి తన్ని హేళన చేసినా తను పట్టించుకోకుండా ఆ బాబుని తను చక్కగా పెంచుకుంటూ ఉంది. బస్తీని వదిలి ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా ఉన్న తనకి యాక్సిడెంట్ అయ్యింది. కరెక్ట్గా మా పెళ్లి రోజు నాడే యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్లో చివరి ప్రాణాలు ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది. ఆ ఫోను న్యూస్ రిపోర్టర్ స్వర్ణది. అక్కడ హాస్పిటల్లో నర్స్ నాకు కాల్ చేసి అర్జెంటుగా రమ్మంది. ఇక నేను హాస్పిటల్కి వెళ్ళేసరికి ఇక ప్రాణాపాయంలో స్వర్ణ కనిపించింది. తను నేను గుర్తుపట్టాను. ఇక రాహుల్ తనకి చేసిన అన్యాయాన్ని చెప్తూ, ఈ బాబు మీ వారసుడు, ఖచ్చితంగా వీణ్ణి అనాథ చెయ్యొద్దు అని చెప్పి నా చేతిలో పెట్టి తను కన్ను మూసింది. ఇక రాహుల్పై నాకు చాలా కోపం వచ్చింది. వచ్చి వాణ్ణి చంపేయాలనిపించింది. కానీ ఆ పసివాడి ముఖాన్ని చూశాను. నేను నిజం అందరితో చెప్పినా ఉపయోగం లేదని నాకు అర్థమైంది. ఖచ్చితంగా స్వప్న అసలే కడుపుతో ఉంది. ఈ నిజాన్ని తెలిస్తే తట్టుకోలేదు. అలాగే ఇంట్లో తాతయ్య నాయనమ్మ అందరూ అత్త అనాథని అని చెప్పి తెచ్చి పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళ వల్ల ఇంటి పరువు ప్రతిష్టకే భగ్నం ఏర్పడిందంటే ఖచ్చితంగా రుద్రాని అత్తని అలాగే రాహుల్ని స్వప్నని ముగ్గురిని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. మమ్మీ అలాగే చిన్నత్త ఖచ్చితంగా వాళ్ళని ఇంట్లో ఉండనివ్వరు. ఈ బాబు పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది. రాహుల్ని ఖచ్చితంగా స్వప్న క్షమించలేదు. తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి ఏదైనా చేసుకుంటుంది. అందుకే స్వప్న ఎవరినో ఒకరిని కనేదాకా నా నింద నాపైనే వేసుకోవాలనుకుంటున్నాను. అందుకే కళావతిపై పీకల లోతు ప్రేమ ఉన్నా చెప్పలేకపోయాను. ఆ బాబుని కళావతి ఎంత ప్రేమగా చూసుకుంటుందో తెలుసా శ్వేత? అందుకే అందుకే కళావతికి ఆ దేవుడు తోడున్నాడు అనిపించింది. తన ప్రేమని ఇన్ని రోజులు గుడ్డివాడిలా చూస్తున్నా సరే గుడ్డివాళ్లా నటించాను. ఇప్పటి నుండి తనపై ప్రేమ రెట్టింపయింది.
తెలియకుండానే స్వప్న కూడా ఆ బాబుని ఎత్తుకుంది. తన భర్త కొడుకే అంటే కనీసం తను దగ్గరికి కూడా రానివ్వదు. ఇటువైపు కావ్య కూడా రాహుల్ ఇంత మోసం చేశాడాని ఆ బాబుని ఇంత ప్రేమగా చూసుకుంటుందో లేదో తెలీదు. ఈ నిజం కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని నెలలు మాత్రమే ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా చెప్తాను. అప్పటిదాకా ఇంట్లో నా వల్ల అందరూ బాధపడుతున్నారు. వాళ్ళ బాధని చూస్తూ నేను బయటికి నిజం చెప్పలేను అని చెప్పి రాజ్ జరిగిన విషయమంతా శ్వేతకి చెప్తారు. కావ్య ఒక్కసారిగా రాజు మాటలకి పొంగిపోతుంది. అంటే రాహుల్ చేసిన పాపానికి పుట్టిన బాబే ఆ బాబా. ఆ స్వర్ణ నాకు తెలుసు, న్యూస్ రిపోర్టర్ స్వర్ణ నాకు తెలుసు, నాకు సహాయం చేసిందే తను. స్వప్న స్వప్నక్కకి రాహుల్కి పెళ్లి జరిగేటట్టు తన గురించి నిజం చెప్పిందే తను. తను ఇప్పుడు చనిపోయిందా? చనిపోతూ కూడా నాకు ఒక నిజాన్ని చెప్పి చనిపోయింది. చాలు. రాహుల్ కొడుకు అటువైపు ఆ రుద్రాణి గారు, ధాన్యలక్ష్మి గారు అత్తయ్యని, రాజ్ గారిని చాలా మాటలు అంటున్నారు. ఈ నిజం నిజంగా అక్కకి తెలియకూడదు. ఇప్పుడే అక్క ఆరోగ్య పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది అని చెప్పి ఆ బాబు దగ్గరికి వచ్చి, బాబు నిజంగా జీవితంలో ఎవరైనా వస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అనుకుంటారు. నీ వల్ల నాకు మంచి జరిగింది. నిజంగా ఈ నిజం తెలియకపోతే ఆయన్ని నేను కూడా నానా మాటలు అనేదాన్ని. కానీ ఇప్పటి నుండి ఆయనతో నేను మరింత ప్రేమగా ఉంటాను అని చెప్పి మనసులో ఆనందపడుతూ ఉంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.